నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు నేను నాన్నకు అదే చెప్పాను ఆయనకు, రేపు రాబోయే రోజుల్లో ఈ
7 మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
నెలక నెలకు బాగా.
అవును సార్, నెలకొచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే 2000, 2500 అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో
పక్కన ఉండ
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, 4 ఏళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి 20 సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక 5-6 ఇల్లు మారుంటాము.
5-6 ఏళ్ళు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా.
అన్న, కొంచెం ముందుకు పోమ్మా, ఇంకా ముందుకు.
ప్రక్క మనకి ఇవన్నీ వచ్చింది.
అసలు. నిజంగా అదే
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఆటోను ఫాలో అవ్వండి అమ్మా చాలు,
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి.
మళ్ళీ.